మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. మనము ఒక వీడియోలో ప్రారబ్ధ సంచిత ఆగామి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా సంచితం గురించి తెలుసుకుందాం. సంచిత కర్మ అంటే గత జన్మలో మనము చేసుకునేటువంటి కర్మే ఈ విధంగా మీకు ఉండబోతుంది అని చెప్పేసి చెప్పేటువంటి సిస్టమే జ్యోతిషం. అసలు జ్యోతిషం అనేటువంటిది ఉంటుందా అంటే, గత జన్మ ఉంటుందా అంటే ఉండదు అని సైన్స్ చెప్తుంది. చూడండి, మీ గత జన్మ అనేటువంటిది ఉండదు అని సైన్స్ చెప్తుంది. మరి అందరూ ఒకే రకమైనటువంటి జీవి అంటే ఒకే రకమైనటువంటి కుటుంబాలలో పేదరికంగా కానీ, అయితే ధనవంతమైనటువంటి కుటుంబాలలో కానీ, లేదా ఒక విద్యావంతుల కుటుంబాలలో కానీ, అసలు లేకపోతే విద్య లేనటువంటి కుటుంబాలలో కానీ అందరూ ఎందుకు పుట్టరు అంటే సైన్స్ సమాధానం చెప్పదు. సైన్స్ ఏం చెప్తుంది? చాలా స్పష్టంగా గత జన్మ లేదని చెప్తుంది. మరి ఇలా ఎందుకు జన్మిస్తారు అంటే దానికి ఆన్సర్ ఉండదు, లేదా అంతే నో అంటుంది. సరే, ఈ జన్మలో ఇప్పటి వరకు అంటే మనం పుట్టినప్పటి నుండి ఒక వ్యక్తికి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయనుకుందాం. పుట్టినప్పటి నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు జరిగినటువంటి అన్నింటిని కూడా పాస్ట్ టెన్స్ కింద తీసుకుంటుంది. అంటే అవి జరిగిపోయిన కింద తీసుకుంటుంది. ఈ జరిగిపోయినటువంటి ఎఫెక్టు ఆ వ్యక్తి పైన ఉంటుందని చెప్తుంది. అతడు చిన్నప్పటి నుండి చేసుకునేటువంటి మంచి చెడు సైకాలజీ నిర్మాణము, అతడి బ్రెయిన్లో తయారైనటువంటి ఒక ఫ్రేమ్ అంతా కూడా ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉండేటువంటి ఫ్రేమ్ అంతా కూడా దాని ప్రకారం అతడి జీవితం ఉంటుందని చెప్తుంది. అలాగే ఇప్పుడు మార్చుకుంటే ఇంకా మార్పులు చేర్పులు కూడా జరుగుతాయని కూడా చెప్తుంది. సైన్స్ ఇప్పుడు చేసేటువంటి దాన్ని బట్టి మీ జీవితం ఉంటుందని చెప్తుంది. పాస్ట్ టెన్స్ని తీసుకోదు. అయితే ఇదే సైన్స్ ఏం చెప్తుందంటే న్యూటన్ థర్డ్ లా గురించి చెప్తుంది. న్యూటన్ న్యూటన్ గమన నియమాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. గమన నియమాలు. ఈ గమన నియమాలలో మూడవ గమన నియమము ఏమిటి అంటే, ఏదైనా ఒక చర్యకు ప్రతిచర్య ఉంటుంది సృష్టిలో, అది కూడా సమానంగా ఉంటుంది మరియు వ్యతిరేకంగా కూడా ఉంటుంది. అంటే మనం ఒక పని చేసినప్పుడు ఆ పని యొక్క ఫలితము చేసిన వాళ్ళకు వస్తుంది, అది కూడా అంతే శక్తివంతంగా వస్తుంది. ఆ వచ్చేది వ్యతిరేకంగా వస్తుంది. అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళకు వస్తుందని అర్థం. నేను ఒక పని చేస్తే దాని యొక్క రిజల్ట్ నాకే వస్తుంది, అంతే స్ట్రాంగ్గా వస్తుందని చెప్పేసి న్యూటన్ మూడవ లా చెప్తుంది. దీన్ని ఇంగ్లీష్లో జస్ట్ సింపుల్గా అందరికీ తెలిసినటువంటి విషయమే, ఇది కొత్తదేం కాదు. For every action there is equal and opposite reaction. ఒక వ్యక్తి పని చేస్తూ చేస్తూ సపోజ్ ఒక యాభై సంవత్సరాలు వచ్చినాయి, ఆ సమయంలో ఒక సంకల్పాన్ని నిర్మాణం చేసుకున్నాడు, చేసుకుంటూ వచ్చాడు. ఆ పని పూర్తి కాలేదు, అంటే ఒక ఇండస్ట్రీ నిర్మాణం చేయాలనుకున్నాడు, చేసుకుంటూ వెళ్ళాడు. సడన్గా ఏదో యాక్సిడెంట్ అయి చనిపోయాడు, అపమృత్యు దోషం వల్ల చనిపోయాడు. సరే చనిపోయాడు, బ్యాడ్ లక్ అనుకుందాం. మరి అంతవరకు చేసినటువంటి పని ఎవరికి చేరాలి? As per the Newton law, third law, science చెప్పినటువంటి ప్రకారము అది అతడికే చేరాలి. కానీ ఇక్కడ చూస్తే మనిషి చనిపోయి ఉన్నాడు. మరి ఎక్కడికి వెళ్తుంది? శరీరము పోయింది, కానీ అతని సూక్ష్మ శరీరం ఉంటుందిగా. కోరికనే జీవుడు అంటారు. చాలా స్పష్టంగా కోరికలు లేకపోతే దేవుడు అవుతున్నాడు, కోరికలు ఉంటే జీవుడు అవుతున్నాడు. మనసు జీరో అయితే దేవుడే, శూన్యంలో కలిసిపోతాం. మనసు జీరో కాకుండా ఆలోచనలు స్టార్ట్ అయినాయి అంటే మనము జీవుడిగా ఉంటాం. మరి ఇతడు కోరికలు పూర్తిగా జీరో చేసుకోలేదు, అంటే సన్యాస ధర్మాన్ని స్వీకరించలేదు, చేసుకుంటూ చేసుకుంటూ చనిపోయాడు. మరి ఇతడు చేసినటువంటి ఆ నిర్మాణం ఎవరికి వచ్చి చేరాలి? టూ హండ్రెడ్ పర్సెంట్ ఇతనికి వచ్చి చేరాలి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోయింది? యాక్సిడెంట్ వల్ల ఇతడు ఇతడు శరీరం లేదు, కానీ కోరిక, డిజైర్ అనేటువంటిది ఉంది. ఇక్కడ సృష్టిలో సృష్టిలో ఆలోచన, భావన, మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏదైనా సరే అవన్నీ కూడా ఎనర్జీ నుండి ఉత్పన్నమవుతున్నాయని సైన్స్ చెప్తుంది. సైన్స్ చెప్తుంది మీకు మీదంటూ ఏమీ లేదు. సనాతన ధర్మము ఈ విషయాన్ని ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల కింద చెప్పింది. ఏం చెప్పింది? నీదంటూ ఏమి లేదు బిడ్డ, నీకున్నది నీకున్నదంటూ ఏమి లేదు, కనిపించేటువంటి శరీరం కూడా నీది కాదు, నీవు అనుకుంటున్నావు కానీ నీది కాదు, ఇదంతా కూడా ఇది ఈ శక్తిది, శక్తిలో నుండే నువ్వు వచ్చావు, శక్తిలోకే వెళ్ళిపోతావు, అది వాస్తవం, ఇది వాస్తవం కాదు. ఇదే అద్వైత సిద్ధాంతం. ఉన్నది ఒకటే, ఏకం సత్ విప్ర బహుధా వదంతి. దీనినే సైన్స్ చాలా స్పష్టంగా ఏం చెప్పింది అంటే, అరే బిడ్డ నీది ఏమి లేదు, ఉన్న ఎనర్జీ పదార్థాలుగా మారుతుంది, మళ్ళీ పదార్థము డిస్ట్రాయ్ అయ్యి ఎనర్జీగా మారుతుంది. ఈ ఎనర్జీ పదార్థాలు అనేటువంటి సృష్టిలోనే ఉంది, పదార్థం కనిపిస్తుంది కానీ పదార్థం లేదు. ఈ పదార్థం ఇప్పుడైతే ఉంది, ఇది దేని నుండి తయారైందంటే ఎనర్జీ నుండి తయారైంది, నీది ఏం లేదు. నీకు వచ్చేటువంటి ఆలోచన ఎనర్జీనే, అంటే ఎనర్జీ ఉండడం వల్ల నీకు ఆలోచన వస్తుంది, నీకు వచ్చేటువంటి భావన కూడా ఎనర్జీ నుండే వస్తుంది. అంటే సృష్టిలో శక్తి ఉంది, ఇదే ఒక పదార్థం నుండి ఇంకొక పదార్థం ట్రాన్స్ఫార్మేషన్ అవుతుంది, అంతే తప్ప నీవంటూ ఏమి లేదు, ప్రతిదీ కూడా ఒక ఎనర్జీనే అని చెప్తుంది.
మరి అలాంటప్పుడు కోరికలు పెట్టుకొని ఉన్నాడు, అతడు పరిపూర్ణంగా ఆ కోరికను నిర్మాణం చేసుకోలేదు, మధ్యలో చనిపోయాడు. మరి ఆ కోరిక అనేటువంటి ఒక ఎనర్జీ అయితే ఉంటుంది కదా, అది యూనివర్స్లోకి వెళ్ళి ఉంటుంది. అది ఎప్పుడు ఆ యూనివర్స్లో ఉండి అది వెతుక్కుంటూ ఉంటుంది. కోరిక నిర్మాణం కావాలి అంటే మళ్ళీ ఇంకొక జన్మ తీసుకోవాలి. ఇక్కడ పునర్జన్మ సిద్ధాంతం అనేటువంటిది సనాతన ధర్మంలో చెప్పబడింది. కానీ దీన్ని ఇంకా ఈ ఇంతవరకు ఈ వింగ్స్ను అంటే ఈ యాంగిల్లో ఇంకా ఈ సైన్స్ అనేటువంటిది టచ్ చేయలేదు. చేస్తారు ఎప్పుడో ఒక సందర్భంలో. సైన్స్ అంటే సైంటిస్టులు నేను చాలా గొప్పగా గౌరవిస్తాను, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక మహర్షులతో సమానం. వాళ్ళు ఫిజికల్కి సంబంధించిందంతా కూడా పట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నారు. ఇక్కడ వ్యక్తి చనిపోయాడు, ఆ ఎనర్జీ అనేటువంటి సృష్టిలో వెళ్ళి ఉంటుంది, విసర్జించబడి ఉంటుంది, బహిర్ముఖమై ఉంటుంది. సో ఆ ఎనర్జీ ఇంకొక జన్మ తీసుకొని వస్తుంది. ఇక్కడ ఇది పునర్జన్మ. యాజ్ పర్ the సైంటిఫిక్గా మనం ఇలా చెప్పుకోవచ్చు. సైన్స్ పరంగా వాళ్ళు ఇంకా ప్రూవ్ చేయలేదు, కానీ ఇది ఆధారం అని మనం అనుకోవచ్చు. సో ఇక్కడ అంటే బూమరాంగ్ అవుతుంది. సరే, ఇక్కడ ఈ కోరిక అనేటువంటి ఎనర్జీ ఇంకొక జీవితాన్ని తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు ఇంకొక ఇంకొక బాడీలోకి వచ్చేస్తుంది, ఇంకొక గర్భ తల్లి గర్భంలోకి వచ్చేసి సరే మళ్ళీ జన్మించినప్పుడు ఇతడు గత జన్మలో సగం చేసినటువంటి పని ఏదైతే ఉంటుందో, లేదా అంతకుముందు జన్మలో చేసినటువంటి అన్నీ కూడా ఈ డిజైర్స్ అన్నీ కూడా వీడి వెంట రావడం జరుగుతుంది. అందుకనే ఈ వెంట వచ్చినటువంటి అన్నీ కూడా అంటే ఈ బ్లాకేజెస్, ఇవన్నీ ఇవన్నీ టూ హండ్రెడ్ పర్సెంట్ బ్లాకేజెస్. అంటే చే చేసిన పనులు, చేయని పనులు, అంటే చేయాలని అనుకున్న అన్ని పనులు కూడా ఇక్కడ ఏదైతే ఫీడ్ చేసుకున్నాడో, ఏదైతే సగం సగం చేస్తున్నాడో, జన్మ జన్మల నుండి చేసుకునేటువంటి అన్నీ కూడా ఇతడికి డిజైర్స్ రూపంలో రావడం జరుగుతుంది. ఇవి మళ్ళీ జన్మ తీసుకున్న తర్వాత ఇతడి బాడీలోకి అవి ఎంటర్ అయిపోయి ఉంటాయి. ముఖ్యంగా సబ్ కాన్షియస్లోకి తర్వాత గ్లాండ్స్లోకి ఎంటర్ అయి ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి దానితో పాటు ఈ వ్యక్తి ఏమి నేర్చుకోకుండా ఈ సైలెంట్గా ఉంటే ఈ బ్లాకేజెస్ ఏమైతే ఉంటాయో అవన్నీ ఎఫెక్ట్ ఇవ్వడం మొదలు పెడతాయి. ఐస్టీస్గా ఎఫెక్ట్ ఇవ్వడం మొదలు పెడతాయి. ఆ బ్లాకేజెస్ కావచ్చు, సగం చేసినటువంటి పనులు కావచ్చు, మంచి చెడు అంతా బ్లాకేజెస్ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
మరి గత జన్మ అనేటువంటిదే సైన్స్ నమ్మనప్పుడు ఆ బ్లాకేజెస్ గురించి గత జన్మనే మాట్లాడదు కనుక ఆ బ్లాకేజెస్ గురించి సైన్స్ మాట్లాడదు. కానీ సనాతన ధర్మం మాట్లాడుతుంది. ఎలా అంటే జ్యోతిష రూపంలో మాట్లాడుతుంది. మీరు ఈ ఈ సమయంలో జన్మించారు కనుక వీటి కొన్ని లెక్కలు పద్ధతులు అన్నీ కూడా ఋషులు పెట్టడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మీరు ఈ సమయంలో జన్మించారు కనుక దీని ప్రకారం ఇది ఈ నక్షత్రం అవుతుంది. ఈ నక్షత్రం యొక్క లక్షణాలు ఇవి ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ప్రాప్తించడం జరుగుతుంది, ఐసీస్గా మీకు వస్తాయి. అలాగే ఈ నక్షత్రాన్ని అనుసరించి గ్రహస్థితులు అనేటువంటివి ఉంటాయి. ఈ గ్రహస్థితులు అంతర్దశలు, మహాదశలు ఇవి చాలా చాలా ఇది వాస్తవంగా ఈ జ్యోతిషము అనేటువంటిది చాలా వా వాస్ట్, అంటే ఒక విశాలమైనటువంటి సబ్జెక్టు. ఎందుకు అంటే ఎందుకు అంత విశాలము అంటే వ్యక్తి ఒక జన్మలోనే తీసుకోడు, అంటే గత జన్మందే వస్తుందని కాదు, జన్మ జన్మల నుండి ఎన్నో జన్మల నుండి వచ్చేటువంటి ఈ కోరిక సమూహాలన్నీ కూడా ఒక ఒక అంటే ఒక గ్రూపుగా వస్తూ ఉన్నప్పుడు, బ్లాకేజెస్ రూపంలో వస్తున్నప్పుడు వీటికి సంబంధించిన అన్నీ కూడా లెక్కలు వేస్తూ చెప్పడము అనేటువంటిది చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. కత్తి మీద సాము లాంటిది. ఒక జ్యోతి ఒక ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని పరిపూర్ణంగా తీయాలి అంటే ఎంతో శ్రమించి కానీ రాదు. మామూలుగా ఇప్పుడు ఇది చేసేది సింపుల్గా ఉంటుంది, సింపుల్గా మెయిన్ ఏంటిదని అలా చూడడం జరుగుతుంది. కానీ చాలా లోతుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇది మీకు ఒక పార్ట్ మాత్రమే, అంటే మీ జీవితం యొక్క మూడు భాగాలలో సంచిత, ప్రారబ్ధ, ఆగామిలో ఇది సంచితం. ఇప్పుడు ఈ జ్యోతిషం మీకు ఏం చెప్తుంది అంటే మీ జీవితంలో ముందు ముందు ఇలాంటి సమస్యలు ఉండబోతున్నాయి, ఈ నవగ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉండబోతుంది, మీ యొక్క నక్షత్ర స్థితి ఇది కనుక మీకు ఈ లక్షణాలతో పుడుతున్నారు, సో ఈ ప్రభావం మీకు ఫ్యూచర్లో ఉండబోతుంది కనుక దీనికి అనుకూలంగా మీరు జాగ్రత్తగా ఉండండి, ఒక కేర్ఫుల్గా ఉంటూ దానికి సంబంధించిన అన్నీ కూడా మీరు పాటిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే అనవసరమైనటువంటి వాటిని పక్కన పెడుతూ అవసరమైనటువంటి వాటిని తీసుకుంటూ ప్రారంధ కర్మను శక్తివంతంగా మీరు నిర్మాణం చేసుకుంటూ వెళ్ళేటువంటి క్రమంలో ఈ సమస్యలు మీకు అడ్డుగా వస్తాయి, అపమృత్యు దోషాలు వస్తాయి, ఇలాంటి గండాలు వస్తాయి. లేకపోతే ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ అనేటువంటిది కొన్ని సందర్భాలలో మీరు పెట్టినటువంటి వాటిపైన, అంటే మీరు దేనిపైన అయితే దృష్టి పెట్టాలనుకుంటారో వాటి నుండి డైవర్ట్ చేసేటువంటి సిస్టమ్స్ కూడా చాలా రావడం జరుగుతుంది. కనుక మీరు చాలా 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 జాగ్రత్తగా ఉండాలని చాలా సిస్టమేటిక్గా చెప్పేది జ్యోతిషం. అయితే జ్యోతిషం చెప్పేటువంటి విధానాలలో రకరకాలుగా ఉండడం వల్ల కొంతమంది ఇక్కడ ఏం లేదు నాని, కొంతమంది ఇంట్రెస్ట్గా పనిచేస్తారు, ఒక సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్గా పనిచేస్తారు. ఒక ఒక విగ్రహాన్ని ఒక నలుగురు వ్యక్తులు చెక్కుతున్నారు అనుకోండి, ఒకతనికి చాలా ఇంట్రెస్ట్ ఆ విగ్రహం చెక్కడం, చక్కగా చెక్కుతూ ఉంటాడు, అద్భుతంగా వస్తుంది. ఇంకొక వ్యక్తి కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంత ఉండదు. మొత్తానికైతే అతను కూడా నా జీవనాధారం ఇది కదా అని చెప్పేసి చెక్కడం మొదలు పెడతారు. కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ వాళ్ళకి అదే బ్రతుకు తెరువు. సందర్భంలో ఏం చేస్తారు, ఆ విగ్రహం చెక్కుతారు, అదంతా పరిపూర్ణంగా రాకపోవచ్చు. ఇలా రకరకాలుగా ఉండేటువంటి వాటి వల్ల ఎక్కడైనా సరే ఏ ఫీల్డ్లో అయినా ఇది ఉంటుంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో కావచ్చు, డాక్టర్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఏ ఫీల్డ్ అయినా కూడా అయిష్టంగా చేసినప్పుడు అది ఇబ్బందిగా ఉంటుంది. సో కొంతమంది ఇంట్రెస్ట్గా చేసినప్పుడు మాత్రం ఒక సిస్టమేటిక్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ జ్యోతిషము జరుగుతుందా జరగదా, ఇది నిజమా అబద్ధమా అనేటువంటిది ఒకదానికి నేను చెప్తాను. ఒక వంద సంవత్సరాల తర్వాత చూడండి, ఒక వంద సంవత్సరాల తర్వాత అంటే ఇది ఇదేంటి, ఇది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం కదా. రెండు వేల ఎనభైవ సంవత్సరంలో మీకు సూర్యగ్రహణం ఎప్పుడు పడుతుంది, చంద్రగ్రహణం గ్రహణం ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ లెక్కలేసి చెప్తారు. మన పంచాంగాలు ఉంటాయి, వంద సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాల పంచాంగాలు ఇలా సిస్టమేటిక్గా ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పటి నుండి అరవై సంవత్సరాల తర్వాత ఒక రోజుగా ఒక సంవత్సరం కనుక ఇచ్చినట్టయితే ఆ సంవత్సరంలో సూర్యగ్రహణం ఎప్పుడు, చంద్రగ్రహణం యొక్క పరిస్థితి ఏమిటి, పరిస్థితులతో సహా వివరించి చెప్పడం అనేది జరుగుతుంది. నాసా ఈ మధ్య ఒక ప్రకటన చేయడం జరిగింది. మేము హిందూ క్యాలెండర్ల పైన సూర్యగ్రహ చంద్రగ్రహాలకు సంబంధించినటువంటి దాన్ని మేము చూసుకొని మేము మళ్ళీ పరిశోధన చేస్తున్నాము అని. అంటే చూడండి, గత ఇప్పుడు ఈ ఒక్క విషయాన్ని బట్టి జ్యోతిషము అనేటువంటిది జరుగుతుందా అంటే ఒక వ్యక్తి యొక్క ఒక వ్యక్తి పైన గత జన్మ ప్రభావం ఉంటుందా ఉండదా అనేటువంటిది మీకు చాలా స్పష్టంగా మీరే బేరేజ్ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ జ్యోతిషం యొక్క ప్రభావము, నక్షత్ర గ్రహస్థితి యొక్క ప్రభావము ఒక మనిషిపై ఉన్నప్పటికీ కూడా, అంటే ఇది బ్లాకేజెస్, దాన్ని ఏమంటారు, స్పీడ్ బ్రేకర్లు అలాంటివి ఉంటా ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా జాగరూకతతో మీరు ముందుకు వెళ్ళాలి అని ఒక చెప్పేటువంటి సిస్టమ్ ఇది. దాన్ని ఎలా మనం స్టాప్ చేసుకోవాలనేటువంటిది టూ హండ్రెడ్ పర్సెంట్ మంత్ర సిస్టంలో ఇవ్వడం జరిగింది. Thank you for watching.